అందరికీ నమస్కారం అండి. నా పేరు మురళీకృష్ణ. Muralikrishna Agriculture Support ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. ఇక్కడ టమాటా నాటి నలభై ఐదు రోజుల తోట అయిందండి. ఈ ఫీల్డ్కి వచ్చాము, ఒకసారి చూద్దామని వస్తే అన్న వచ్చి మన బూడితీగలకి ఎక్కువ బూడిద ఉందంటే topas వాడమని చెప్పాము. ఈ topas వచ్చి వాడి ఐదు రోజులు అయిందండి. topas వచ్చి ఇట్లా ఈ విధంగా ఉంటుంది చూడండి. topas వచ్చి ఎకరాకి పావు లీటర్ అండి. సింజెంటా సింజెంటా topas ఎకరాకు రెండు వందల యాభై ఎంఎల్. మీకు ఎలాంటి బూడి తెగులు ఉన్నా కూడా అక్కడ కంట్రోల్ అయిపోయి పంట ఆరోగ్యంగా మంచి ఎదుగుదల వస్తుంది, మంచి గ్రోతింగ్ అనేది వస్తుంది. చూడండి చూడండి కింద బూడి తెగులు అక్కడితో ఆగిపోయింది. బూడి తెగులు అక్కడే ఆగిపోయి ఏ విధంగా వెజిటేరియన్ ఫ్లవరింగ్ పూత పింది బాగా సెట్టింగ్ అని చూడండి. బూడిద ఎక్కడ కూడా లేదు చూడండి. ప్రస్తుతం రైతులు ఎక్కువ ఇబ్బంది పడుతుండేది బూడితీగల కోరము. బూడితీగలకి ప్రతి ఒక్కరు topas, సింజెంటా వారి topas ఎకరాకు పావు లీటరు రెండు వందల యాభై ఎంఎల్ వాడుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఇప్పుడు మన వాడిన రైతు దీని గురించి చెప్తారు, ఒకసారి మీరే చూడండి. నా నమస్తేనా, నా మీ పేరు చెప్పండి,
నమస్తే, నా పేరు బాబు, మా ఊరు ముంతగోగులపల్లి, మా సంతకోట పంచాయతీ.
మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
Six three zero one five eight five four six one. నా పేరు బాబు. నేను topas వాడినాక బూడిద కంట్రోల్ అయింది. ఎక్కడా కూడా అగ్గి తెగుళ్ళు కానీ ఏమి కూడా లేవు. Excellent result. Syngenta company వాళ్ళకి ధన్యవాదాలు.
చూశారు కదండి మన topas రిజల్ట్. ప్రతి ఒక్కరు మన ఛానల్లో సబ్స్క్రైబర్స్ కానీ మిగిలిన వాళ్ళు అందరూ కూడా topas వాడవలసిందిగా కోరుచున్నాము. అలాగే మన ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి లైక్ చేసి మీకేమన్నా కానీ పంట గురించి సమాచారం కావాలంటే కామెంట్ చేయండి. అదేవిధంగా మీ అందరికీ మీ ఫ్రెండ్స్కి కానీ మీ బంధువులకు కానీ ప్రతి ఒక్కరికి షేర్ చేయాల్సిందిగా కోరుచున్నాము.